BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లాఎమ్మిగనూరు అధిష్టానం ఆదేశాల మేరకే ప్రచారం ప్రారంభమైన మాచాని మార్క్ బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో ముమ్మర ప్రచారంలో డాక్టర్ మాచాని సోమనాథ్. అధిష్టానం ఆదేశాల మేరకే టీడీపీకి ప్రచారం చేస్తున్నానని డాక్టర్ మాచినేని సోమనాథ్ పేర్కొన్నారు. రాజకీయంగా మాచాని మార్క్ మొదలు, అందులో భాగంగానే రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని డాక్టర్ మాచాని సోమనాథ్ తెలిపారు. ప్రచారంలో భాగంగా బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా స్థానిక ఎమ్మిగనూరు పట్టణంలో డాక్టర్ మాచాని సోమనాథ్ టీడీపీ ద్వారా ప్రచారం చేశారు. ఇందులో భాగంగా మాచాని శివన్న నగర్ కాలనీలో ఇంటింటికి తిరుగుతూ వచ్చే ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబును గెలిపించుకుంటే రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని, ఇందుకు ప్రతి వ్యక్తి తమ వంతు బాధ్యతను నెరవేర్చాలని కోరారు. ఈ సందర్భంగా మాచాని శివన్న నగర్ కాలనీ ప్రజలంతా తమకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ మాచాని సోమనాథ్ మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నియోజకవర్గంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతి ఇంటికి తిరుగుతూ టీడీపీ పార్టీ అధికారంలోకి రాగానే బాబు ష్యూరిటీ భవిష్యత్తుకి గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడం వల్ల ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతాయని తెలిపిన నేపథ్యంలో వారి కళ్ళల్లో ఆనందం చూశామని, రాబోయే ఎన్నికల్లో టీడీపీనే గెలుపుచుకుంటామని ప్రజల నుండి వచ్చిన స్పందన లభించిందన్నారు. కనుక వచ్చే ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వస్తుందని, సీఎంగా నారా చంద్రబాబు నాయుడు వస్తారని ధీమా వ్యక్తం చేశారు. అలాగే టీడీపీ అధిష్టానం మేరకే ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటిస్తారని, అది వారి నిర్ణయం మేరకే ఉంటుందని తెలిపారు. అధిష్టానం ఆదేశాల మేరకే తాను టీడీపీ ద్వారా ప్రచారం చేస్తున్నామన్నారు డాక్టర్ మాచాని సోమనాథ్.
నా పేరు డాక్టర్ సోమనాథ్ మాచాని. నేను పద్మశ్రీ మాచాని సోమప్ప మునివరుణ్ణి. మన ఫ్యామిలీ చా గత డెబ్బై సంవత్సరాల నుంచి ఈ ఊర్లో సేవా కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు కూడా ప్రస్తుతానికి చేస్తున్నాం కూడా. దానికోసం నేను తెలుగుదేశం పార్టీ మన సేవా కార్యక్రమం కొనసాగడానికి తెలుగుదేశం పార్టీ అధిష్టానాన్ని తాతగారు మాచాని శివన్న దాదాపు నలభై సంవత్సరాలు కంటిన్యూస్గా మున్సిపల్ చైర్మన్గా ఉన్నారు. అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సోమనాథ్ మాచాని. నేను పద్మశ్రీ మాచాని సోమప్ప వాళ్ళ మునుమనుడిని. మా తాతగారు మాచాని శివన్న గారు. మా ఫ్యామిలీ దాదాపు డెబ్బై సంవత్సరాల నుంచి ఎమ్మిగనూరు ప్రజలకి సేవలు చేస్తున్నారు. మా ముత్తాత గారు ఇక్కడ ఎమ్మిగనూరులో చాలా కోఆపరేటివ్ పరిశ్రమలు స్థాపించి అందరికీ ఉద్యోగాలు కలిగించారు మా ఊళ్ళో. అతని ఒక విజన్ ఉండేది, అది ప్రతి ఇంట్లో ఒక ఉద్యోగులు ఉండాలా, వాళ్ళకి జీతంలాగా అంటే ప్రతి ఇంట్లో ఒక ఉద్యోగం ఉంటే ఆ ఇల్లు బాగుపడుతుందనే ఆశయంతో చాలా ఇండస్ట్రీ స్టార్ట్ చేశారు. మన ఊర్లో పానీయం సిమెంట్స్ కానీ పక్క ఊర్లు పక్క రాష్ట్రాల్లో కూడా స్థాపించారు. ఎమ్మిగనూరులో లారీ సర్వీస్ అలా పరి అని చాలా పరిశ్రమలు స్థాపించి ఈ ఊరు మా ఊరు ప్రజలకి సేవ చేస్తున్నారు. ప్రస్తుతం మా నాన్నగారు కూడా మాచాని సోమప్ప మెమోరియల్ ట్రస్ట్ కింద స్కూల్ మనం స్కూల్ నడుపుతున్నాము. స్కూల్ చాలా సేవ అంటే వాలంటరీ బేసిస్ మీద నడుస్తుంది. మనం అక్కడ చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసాము. ఫీజు కూడా జస్ట్ మినిమల్ ఉంటుంది అక్కడ. దాంతోపాటు ప్రతి సంవత్సరం మనం బుక్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము పేద ప్రజలకి. దాంతోపాటు స్కాలర్ ర్యాంక్ హోల్డర్స్కి స్కాలర్షిప్ డిస్ట్రిబ్యూషన్, భూదానం చేశారు నాన్నగారు కూడా. అలాగే ఇక్కడ మన ఫ్యామిలీ కూడా మా తాతగారు ఇండి విలేజ్ అనే ఒక IT company స్థాపించి దాదాపు ఏడు వందల మందికి ఇక్కడ ఉద్యోగాలు ఇస్తున్నారు. అలా చాలామందికి బెనిఫిట్ అవుతున్నారు. దీనికోసం నేను ఈ ప్రజాసేవ మా ఫ్యామిలీ కంటిన్యూ చేయాలని నేను తెలుగుదేశం వాళ్ళని అడిగాను, మనకు ఒక అవకాశం ఇవ్వండి అని. ఎందుకంటే తెలుగుదేశం గవర్నమెంట్లో నేను చూసింది ఏమంటే చాలా పరిశ్రమలు, ఫ్యాక్టరీలు అట్లా స్థాపించి చాలామందికి ఉద్యోగాలు కలిగించారు. దాని నుంచి నేను తెలుగుదేశం పార్టీకి అర్జీ పెట్టుకున్నాను, మనకు అన్నీ గెలిపించాలని నేను ప్రచారం చేస్తున్నాను మా ఊర్లో. సో అక్కడ తిరుగుతూ ఉంటే నా వార్డులో తెలుస్తుంటే మాకేమంటే అసలు వార్డులో గత ఐదు సంవత్సరాల నుంచి చాలా నిర్లక్ష్యం జరిగింది. ఎందుకంటే డ్రైనేజ్ క్లీనింగ్ కానీ రోడ్లు కానీ ఏం డెవలప్మెంట్ వర్క్స్ లేవు. అలాగే పరిశ్రమలు కూడా చాలా పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయినాయి గత ఐదు సంవత్సరాల్లో. దాని నుంచి చాలామందికి ఉద్యోగాలు పోయినాయి. మనము ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమంటే ఒక విజన్ విజనరీ మనిషి, అంటే ఒక రాష్ట్రంలో డెవలప్మెంట్ ఎట్లుండాలా అనే ఫ్యూచర్ థింకింగ్లో వెళ్తుంటారు. అట్లా ఉన్నప్పుడు మనకు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే మనకు చాలా డెవలప్మెంట్ వర్క్స్ వస్తాయి. డెవలప్మెంట్ వర్క్స్తో పాటు చాలామంది ఉద్యోగాలు, ఫ్యాక్టరీస్, పరిశ్రమలు అన్నీ వస్తే మా ఊరంతా అభివృద్ధి అవుతుంది. దానికోసం అది చెప్పుకుంటూ ప్లస్ దాంతోపాటు మన బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ స్కీమ్ కింద మా శక్తి, ప్రతి ఇంటికి నీళ్ళు, యువగళం అలా అనేక స్కీమ్స్ అన్నీ ప్రచారం చేస్తున్నాము. అలాగే చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలని అందరినీ కోరుతున్నాము. పార్టీ తెలుగుదేశం పార్టీని గెలిపించాలని నేను ప్రచారం, ఇంటింటి ప్రచారము చేస్తున్నాను మన పట్టణంలో. అలాగే గ్రామాలు కూడా తిరుగుతున్నాను. దీంట్లో మనకు ప్రజల స్పందన చాలా బాగుంది. దాంతో తెలుగుదేశం మీద చాలా అభిమానం ఉండే ప్రజలు ఉన్నారు. అందరూ భవిష్యత్తు గురించి గ్యారంటీ భవిష్యత్తులో మనకు ఉపాధి కలగాలని ఆశిస్తున్నారు. అందుకోసం తెలుగుదేశం పైన అందరికీ చాలా నమ్మకం ఉంది. మన రాష్ట్రము ముందుకు వెళ్తూ తీసుకెళ్తారని అందరూ ఇష్టపడుతున్నారు. ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీనే గెలవాలని ఆశ ఆశిస్తున్నారు.